నమస్తే అండి, నేను మీ చెన్నమ్మ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూడండి, మార్నింగ్ మార్నింగ్ మా ఇంటి దగ్గర ఎంత ప్రశాంతంగా ఉంటుందో అసలు. ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ లేచి బట్టలు అయితే నానబెడుతున్నాను. ఎందుకంటే ఇంకా ఇవి ఇప్పుడు నానబెట్టలేదంటే నేను పని అంతా అయిపోయేసరికి నైన్ థర్టీ అట్లా అవుతుంది. అప్పుడు ఉతకడానికి వెళ్తే అప్పుడే నానబెట్టి అప్పుడే ఉతకడానికి అయితే అసలు మస్తు అసలు మురికి అయితే పోదు. అందుకని చెప్పేసి ముందు నానబెట్టేసుకున్నాను అనుకో, నేను ఉతికే వరకు మంచిగా నానిపోతాయి అన్నట్లు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నానబెట్టేసినాను. బట్టలు అయితే చాలా ఉన్నాయండి. ఒక ఫైవ్ సిక్స్ డేస్ నుంచి అయితే ఉతకలేదు నేను. ఇంకా అందుకని చెప్పేసి చాలా బట్టలు ఉన్నాయి. ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే పూర్తిగా నానబెట్టేశాను. ఆ బట్టలు నానబెట్టడానికి ముందే నేనైతే వాకిలి మొత్తం ఊడ్చుకున్నాను అన్నట్లు. ఇంకా బట్టలు నానబెట్టాక ఇంట్లోకి వెళ్ళి అయితే అంట్లన్నీ బయటికి తెచ్చేసుకున్నాను కడగడానికి. ఇంక ఇప్పుడైతే కడప కడిగేస్తున్నాను. కడప కడిగి ఆ తర్వాత మొత్తం కల్లాపి అయితే జల్లాలి, బండలు తుడిచి. ఇంకా కల్లాపి జల్లడానికి అయితే పేడ లేదండి, అందుకని చెప్పేసి వాటరే జల్లుతున్నాను నేనైతే. ఇంకా మా అత్తమ్మ అయితే మొన్న తెచ్చింది ఒక బకెట్ నిండా అని వెతికాను, కానీ తనైతే మొత్తం పక్కల రేకుల రూమ్ ఉంది కదా, అందులో అయితే అలికింది. అది మొత్తం అక్కడే వాడుకున్నట్టుంది. అందుకే ఈరోజు అయితే లేదు. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా వాటరే చల్లాను. ఇంకా వాటర్ చల్లడం అయితే అయిపోయిన తర్వాత ఇడుపులు అయితే అలికాను. ఇంకా అవి నిన్న ఫ్రైడే కాబట్టి నిన్న మొత్తం అలికేసింది అత్తమ్మ. ఇంక ఈరోజు సాటర్డే, రేపు సండే కూడా అలుకుతాము. ఎందుకంటే శివరాత్రి ప్లస్ సా సండే కూడా కాబట్టి. ఇంకా మండే రోజు అయితే మా అత్తమ్మ ఒక్క పొద్దు ఉంటుంది కాబట్టి ఆ రోజు దేవుడికి మళ్ళీ నైవేద్యం పెట్టడానికి మళ్ళీ అలికి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుని పూజ చేస్తుంది. ఇంకా మళ్ళీ మంగళవారం రోజు అయితే ఆ రోజు అమావాస్య ఉంది, మేము కుమ్మెరకైతే వెళ్తాము, అక్కడ బోనాలు చేస్తాము కాబట్టి. అందుకని చెప్పేసి ఆ రోజు కూడా అలకడమే ఎందుకు అని చెప్పేసి నేనైతే ఇదిగోండి అక్కడికి కొద్దిగానే అలికేసాను. ఇంకా అలకడం అయిపోయిన తర్వాత ముగ్గులు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ముగ్గులు పెట్టేసి తొందర తొందరగా పని అయితే చేయాలి కదా, పిల్లలు స్కూల్కి వెళ్తారు కాబట్టి. మామూలుగా ఉదయం పూట మెలకువ వచ్చినప్పుడే లేవాలండి. ఒకవేళ ఇంకా చీకటిగా ఉంది తెల్లవారలేదు అని చెప్పేసి పడుకున్నామంటే ఇంకా అంతేనండి. అసలు ఉదయం అయితే ఉరుకులు పరుగులు అయితే. నాకైతే మెలకువ వచ్చినప్పుడు లేస్తేనే పని అయితే తొందరగా అవుతుంది. లేదనుకోండి కొద్ది లేట్ అయ్యి లేద్దామని పడుకున్నాను అనుకో, సెవెన్ అయినా మెలకువ రాదు. ఏంటో ఇదైతే అసలు ఒకసారి అయితే అర్థమే కాదు. ఇంకా ఆ రోజు ఉంటుంది చూడండి, అసలు లేవాల్సిన టైంకి లేవకుండా లేటుగా లేచి ఆ ఉరుకులు పరుగులు పెట్టినంత మాత్రాన పని అవుతుందా? అసలు అది అయ్యే పనే కాదండి నిజంగా. నేనైతే నాకైతే ఓసారి అయితే అసలు అట్లా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజైతే ఫైవ్కి మెలకువ వచ్చింది. ఇంకా ఫైవ్ థర్టీ వరకు అయితే ఫోన్ చూసిన.
ఫోన్ చూస్తే ఇంకా నిద్ర రాదు అని చెప్పేసి ఇంకా మళ్ళీ పడుకుంటే కథ కాదు అని చెప్పేసి లేసాను. ఇంక ఇప్పుడైతే టైం ట్వెల్వ్ థర్టీ అయ్యిందండి. ఇంకా పని అంతా అయిపోయాక పిల్లల్ని వంట చేసి స్కూల్కి పంపించి చూపించాను కదా, రెండు బకెట్ల బట్టలు అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవి మొత్తం ఉతికేసరికి అయితే ఇంత టైం అయిందబ్బా మా ఆయన పోయిన తర్వాత. ఇంకా బట్టలన్నీ ఉతికేసాను. ఉతకడం అయితే అయిపోయాక ఫ్రెష్ అప్ అయ్యాను. ఫ్రెష్ అప్ అయినాక వచ్చి అయితే ఇంక ఇప్పుడైతే బట్టలన్నీ అద్దలిస్తున్నాను. ఇంక ఎందుకంటే ఇట్లా ఎందుకు చేస్తున్నానంటే ఇంకా మనకుండే కొన్ని సమస్యలు ఉంటాయి కదండి, దానివల్ల అయితే ఇంకా మళ్ళీ రేపు పండగ కూడా ఉంది కాబట్టి అందుకని చెప్పేసి అయితే ఇట్లా చేస్తున్నాను. నెక్స్ట్ ఇల్లు కూడా మొత్తం దులపాలి కదా, అవన్నీ పనులు అయితే ఇంట్లో చాలా ఉన్నాయి. నిజంగా పండగ పూట ఇట్లాంటి సిచ్యువేషన్ వస్తే మాత్రం మస్తు ఇబ్బంది అవుతుందబ్బా నాకైతే అసలు. ఇంకా ఇంకా నా అదృష్టం బాగుండి ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందే వచ్చిందండి. లేకపోతే మాత్రం ఈసారి బోనాలు చేస్తానా చెయ్యనా అని నేనైతే ఒక టూ డేస్ డైలమాలో పడ్డా. నా పెళ్ళైన తర్వాత అసలు ఫస్ట్ టైం ఏంది ఇట్లా జరిగింది, అసలు ఎప్పుడూ లేనిది, నేను ఎప్పుడు మంచిగా ఫ్రెష్గా ఉండేదాన్ని కదా ఈ పండగకి మాత్రం శివరాత్రికి అని అనుకున్నాను. నిజంగా అనుకున్నానో లేదో ఆ దేవుడు నా మీద దయ ఉంచి అసలు ఇట్లా అది చేసిండు. బతికిపోయాను రా దేవుడా, ఖచ్చితంగా నేనైతే దేవుని కాడికి వస్తానని అయితే అనుకున్నాను. ఇంకా కాకపోతే మనకు ఒక రోజు ముందు కాబట్టి పని అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా రేపే శివరాత్రి కాబట్టి ఈరోజు చాలా పని చేయాలి. మొత్తం పని చేసుకుంటేనే రేపు ఇంకా కొంచెం కొంచెం మిగిలిపోతుంది. ఇంకా నాకు బెడ్షీట్లు ఉన్నాయి ఉతికేటివి. ఇంక ఈ బట్టలు అయితే మొత్తం ఉతికి అద్దలిచ్చేసాను. అద్దలిచ్చి ఇంకా అవన్నీ అయితే ఆరేస్తున్నాను. మస్తు బట్టలు అంటే మస్తు బట్టలు అబ్బా, ఒక్క టూ డేస్ ఉతకకపోతే మాత్రం నిజంగా యాష్టకు వచ్చిపోతుంది ఇవన్నీ చేసేసరికి. ఇంకా మిగిలిన బట్టలు అయితే అవతల పక్కల అక్క వాళ్ళ ప్లేస్లో అయితే ఆరేసి వచ్చాను. ఇంక ఇప్పుడైతే ఇంకా డబ్బాలన్నీ దూ మొత్తం తీసి పెట్టుకుంటున్నాను బయటకైతే, ఎందుకంటే ఇల్లు అయితే దులపాలి కదా. ఫస్ట్ ఈ సామాన్ అంతా మొత్తం బయట పెట్టేసుకున్నాం అనుకో, ఇల్లు అయితే తొందర తొందర దులుపు రావడానికి వస్తుంది అని చెప్పేసి ఇంకా డబ్బాలు అయితే మొత్తం తీసుకుంటున్నాను. ఇంకా మా ఆయన అయితే ఇంటికి వచ్చిండబ్బా, ఎందుకో తనకు ఇంకా నిద్ర వచ్చిందేమో మరి వచ్చి అయితే పడుకున్నాడు. ఎప్పుడైతే ఇంటికి రాడు, తక్కువ నేను ఉన్నప్పుడే వస్తాడు. అందుకని చెప్పేసి వచ్చి పడుకున్నాడు. ఇంకా పడుకోకలే అని చెప్పేసి నేనైతే పని చేసుకుంటున్నాను. ఇంకా ఈ సంచులు ఉన్నాయి కదా, ఇవైతే నేను ఇంతకుముందు కూడా ఉతికాను, బియ్యం సంచులు అన్నట్లు. అవి ఉతికి పెట్టుకుంటే మా అత్తమ్మ వాటిలలో ఏమో ఆరబోసింది, అందుకే మళ్ళీ దుమ్ము దుమ్ము అయినాయి. ఇంకా పడం కుట్టుకోవాలని చెప్పేసి మొత్తం అయితే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా అన్నీ క్లీన్ చేసేసి తీసుకెళ్ళి అవతల తీగ మీద అయితే ఆరేసి వచ్చాను. ఇంకా ఈ డబ్బాలు ఉన్నాయి కదా, మొత్తం తీసి అందులో అయితే ఏమన్నా కవర్లు ఉంటే అదే ప్యాకెట్లు మనం మూట కట్టి పెడతాం కదా, అవన్నీ తీసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ కూడా తీసి ఒకటేసారి ఎండకు పెడుతున్నాను. కొంచెం ఏమైనా తడిలాగా అట్లా ఇట్లా ఉంటే ఎండకైతే ఆ తడి అంతా గుంజుకుపోతుందని చెప్పేసి ఇంకా అన్నీ తీసి ఎండకు పెట్టిన తర్వాత మొత్తం వాటర్ జల్లుకొని ఇంకా అవన్నీ అయితే మొత్తం తోమేసుకోవాలి కాబట్టి మొత్తం తోమేసి ఇంకా అక్కడ ఒక పడం అయితే ఉంది, అది తెచ్చి అక్కడ పరుచుకొని ఇంకా తోమింది తోమినట్లు ఎంబడి కడిగేసి దానిలో అయితే ఎండకైతే పెట్టేశాను. ఎందుకంటే ఎంబడే నీళ్ళు అయితే గుంజుకుంటుంది కాబట్టి నేను అక్కడ ఉన్నప్పుడే ఇంకా కడగడం అయిపోయిన తర్వాత అవన్నీ తీసి ఒక ప్లేస్లో, ఎత్తైన ప్లేస్లో పక్కలే బండ ఉంటుంది, ఆ బండ మీద అయితే పెట్టుకుందాం అని చెప్పేసి అయితే చేస్తున్నాను. ఇంక ఇవన్నీ కడిగి చాలా రోజులైంది. ఇంకా మాది మట్టిల్లు కాబట్టి మొత్తం అసలు దుమ్ము దుమ్ము అవుతాయండి. కొత్త వాళ్ళు వస్తే మాత్రం వీళ్ళు అసలు కనీసం ఒక వన్ ఇయర్కి ఒకసారన్నా దులుపుకుంటారా లేదా అన్నట్లాగా అనిపిస్తుంది అబ్బా. నాకైతే అసలు నిజంగా చెప్తున్నా కానీ నేను ఇంత క్లీన్ చేసుకున్నప్పుడైతే మా ఇంటికి ఎవ్వరు రారండి. ఓపిక లేక నేను ఎక్కడిదక్కడ ఉండకోకలే ఎవరు వస్తారులే అని చెప్పేసి అనుకున్నా అంటే ఆ రోజు ఖచ్చితంగా ఎవరో ఒకరు వస్తారు. నాకైతే ఎంత షేమ్గా ఫీల్ అవుతున్నాను. ఇంకా అవన్నీ కడిగేది అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయన అయితే తినడానికి పిలిచిండు. ఇంకా ఆయనకు కూడా తిని మళ్ళీ అతను డ్యూటీకి అయితే వెళ్ళిపోతాడని చెప్పేసి ఇంకా మేమైతే ఇద్దరం కూర్చొని తిని చాలా రోజులైందబ్బా. ఎందుకంటే నేను లైబ్రరీకి వెళ్తా, ఆయన డ్యూటీకి వెళ్తాడు. నేను ఇంటి దగ్గర ఉంటే వస్తాడు అనుకో, కానీ ఇంకా నేను ఇంటి దగ్గర ఉంటే మనం తినడం, పడుకోవడం, ఫోన్ చూడడం ఇది ఒక్కటే ఉంటుంది. ఇంకా చదవడం అయితే ఉండదు. అందుకని చెప్పేసి నేను ఇంకా ఎంత ఒక త్రీ అవర్స్ టైం ఉన్నా సరే లైబ్రరీకి అయితే వెళ్తాను. ఇంకా ఇద్దరం అయితే కొద్దిసేపు మాట్లాడుకుంటూ కూర్చొని తిన్నాం అబ్బా. ఇప్పుడు కూర్చున్నాను అన్నట్టు తను పోయిన తర్వాత ఇంకా తినేసి తనైతే మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కదా అని చెప్పేసి రెడీ అవుతుండు. ఇంకా నేనైతే కాస్త పెరుగు ఉండండి, ఈ మధ్య పెరుగు కూడా చేసుకుంటున్నాం పిల్లల కోసం అని చెప్పి ఇంకా పెరుగు అయితే వేసుకున్నాను. అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని పక్కన చింతకాయ చట్నీ డబ్బా కనిపిస్తుంది కదా, అదైతే ఊరు నుంచి తెచ్చుకున్నానండి. చూపించాను కదా వీడియోలో. మా నాన్న అయితే చింతకాయ చట్నీ పెట్టడానికి మహబూబ్ నగర్ వెళ్ళాడని చట్నీ అయితే డబ్బా నిండా పంపిస్తా అన్నాడు. నేనైతే వద్దులే నాన్న, మేము తినము చెయ్యము, ఇంట్లో ఉన్నదే ఆల్రెడీ అట్లనే ఉంది, ఇంక అందుకే మా అత్తమ్మ ఈసారి పెట్టలేదు అంటే కొంచెం అన్నా తీసుకుపోమ్మా అని చెప్పేసి పెట్టిండు. బలవంతంగా తీసుకొచ్చిన, ఇంకా తీసుకురాకపోతే మళ్ళీ మా నాన్న ఫీల్ అవుతాడని చెప్పేసి, ఫీల్ అంటే ఇంకా మీకు మేము కాకపోతే ఎవరు పంపిస్తారు బిడ్డ అన్నట్లు అనుకుంటాడు. ఫీల్ అంటే తప్పుగా కాదండి. ఇంకా తినేయడం అయితే అయిపోయింది. ఇంకా మా ఆయన అయితే వెళ్ళిపోయిండు. నెక్స్ట్ ఇంకా మన పని స్టార్ట్. అస్సలు యుద్ధంలోకి దిగాలి. ఇంకా గిన్నెలన్నీ మొత్తం తీసి బయట పెట్టేసి, ఇంకా బయట పెట్టేసి ఇవన్నీ అయితే మేము రెగ్యులర్గా యూజ్ చేసేటివే. ఇంకా చాలా గిన్నెలు ఉన్నాయండి, అవన్నీ మాకు పెట్టుకోవడానికి ప్లేస్ లేదని మొత్తం మూటలు కట్టి అయితే పెట్టేసుకున్నాము. ఇంకా గెటప్ అయితే చేంజ్ చేసినామండి, యుద్ధంలోకి దిగినాం. ఇంకా మట్టి ఇల్లు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా దులపాలి, లేదంటే కళ్ళలో మట్టి అయితే పడుతుంది. ఇంకా అసలు నిజంగా మామూలుగా స్లాబ్ ఇల్లు అయితేనేమో ఇట్లా వరుసగా అది చేసుకొస్తే సరిపోతుంది, కానీ ఇదైతే అట్లా కాదండి. ప్రతి ఒక్క ప్లేస్ను దులపాలి, లేదంటే ఖచ్చితంగా అక్కడ రేపు ఈ టైం వరకు చాలా ధూళి అయితే పడుతుంది.
అట్లా ఉంటుంది అన్నట్లు కట్టెకప్పు కదా, అసలు మస్తు మట్టి పడుతుంది, ఊరికనే పడుతుంది అబ్బా. అసలు వన్ మంత్కి ఒకసారి అయితే కరెక్ట్ వన్ మంత్కి ఒకసారి దులుపుతా, అప్పటికే అసలు అది ఎన్ని రోజులైందో అన్నట్లు అనిపిస్తుంటుంది. ఇంకా నాకే అట్లా అనిపిస్తుంటుంది. ఇంకా ఈ గోడలు కూడా మట్టి ఎప్పుడు దుమ్ము రాలుతుంటుంది కాబట్టి ఇంకా గోడలు కూడా మొత్తం దులపాలి, లేదంటే అసలు ఇంకా దులిపినట్లు అనిపించదు. ఇంకా యాక్చువల్గా అయితే మేము సున్నం వేసేవాళ్ళము ఇప్పుడైతే, కానీ ఇంకెందుకో మా వాళ్ళు ఏమనలేదు. ఇంకా నేను కూడా సరే వాళ్ళ ఇష్టంలే అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా మొత్తం క్లీన్ చేసేవరకు నిజంగా అసలు నాకైతే తలపానం తోకకొచ్చిందబ్బా. ఇంకా ఈ ఇంట్లోకి రాక నేనైతే ఫైవ్ డేస్ అయిందబ్బా. ఫైవ్ డేస్ నుంచి మా వాళ్ళు అయితే అట్లా చేసి పెట్టారు. ఇంకా ఆ ఇల్లు మొత్తం అవతల దులిపి బయటికి వచ్చే వరకు ఫోర్ థర్టీ అయింది. ఇంకా ఇవతలకి వచ్చి మేము ఇదైతే మేము పడుకునే దగ్గర మీకు అప్పుడు రెగ్యులర్గా వీడియోస్లలో చూపిస్తుంటాను కదా, చూడండి. మాకైతే సెల్ఫ్లు ఉండవు కాబట్టి మొత్తం సామాన్ అంతా కిందనే ఉంటుందబ్బా. ఇంకా మేమైతే ఆల్మోస్ట్ మేము రెగ్యులర్గా యూజ్ చేసేటివి కొన్ని అయితే డబ్బాలలో పిల్లలవి ఒక దగ్గర, మావి ఒక దగ్గర పెట్టుకుంటాము. ఇంకా మిక్సీ అయితే చూడండి పాడైంది, అదైతే అసలు ఎప్పుడు చేయించుకొస్తాడో ఏమో మా ఆయన. ఇంకా మేము అట్లా వాడుకొని వస్తువులన్నీ ఒక కవర్లో కట్టి పెడతాయి, ఎందుకంటే ఊరికే దుమ్ము పడుతుందని చెప్పేసి అవి దుమ్ము దుమ్ము అయితే ఇంకా కవర్లో పెట్టి పెట్టుకున్నాం అనుకో, ఒక తడి బట్ట పెట్టి ఆ కవర్ను మొత్తం తుడుచుకుంటే క్లీన్గా అవుతాయి అని చెప్పేసి ఆ విధంగా అయితే పెట్టుకుంటామండి. ఇంట్లో అయితే సెల్ఫ్లు లేకపోతే నిజంగా మస్తు ఇబ్బంది అవుతుందబ్బా. ఇంకా మొత్తం దులిపి ఊడ్చి కిచెన్ మొత్తం సదిరి అంతా కడిగే వరకు టైం అయితే సిక్స్ అయింది. అప్పుడైతే మా పిల్లలు వచ్చిర్రు. ఇంకా మా ఆయన నేను మళ్ళీ వెళ్ళిపోతా అని అంటే ఎంబడే టీ ఉంటే టీ పెట్టేసుకొని తాగినాము. తాగేసిన తర్వాత నేను డబ్బాలన్నీ మా పాప తెచ్చిస్తే మొత్తం సదిరేసిన. ఇంకా నేను బయట అంట్లు తోముతుంటే తను కడిగినవి అయితే తెచ్చి ఈ విధంగా సదురుతుంది. ఇంకా మా పెద్ద పాప పని చేస్తుంటే మా చిన్న పాప మధ్య మధ్యలో వచ్చి డ్యాన్స్ చూడండి ఎట్లా చేస్తుందో. తను పని చేయడం తక్కువ, ఎగరడం ఎక్కువ. అట్లా ఎగరమంటే నంబర్ వన్ ఎగురుతుంది చూడండి. వీడియో స్టార్ట్ చేశానంటే అంతే, నేను వీడియోలో ఎట్లా కనిపిస్తున్నా అని చేస్తుంటుంది. నాకైతే నవ్వు వస్తుంది. ఇదైతే నేను అబ్జర్వ్ చేయలేదు, వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మాత్రమే చేసిన చూసిన. ఇంకా ఫైనల్గా నా రూమ్ అంతా అయితే ఈ విధంగా సదురుకున్నానండి. నిజంగా ఈరోజైతే అసలు నాకైతే మస్త్ అంటే మస్త్ అయిందబ్బా. అసలు ఒక టూ త్రీ డేస్ చేయాల్సిన పని అంతా ఒకటే రోజు చేసిన. ఇంకా కొంచెం బ్యాలెన్స్ అయితే మిగిలిందని చెప్పిన కదా, రేపు పొద్దుగల బెడ్షీట్లు కర్టెన్లు అన్నీ ఉతకాలబ్బా. ఇంకా నెక్స్ట్ మనం కాస్త మొహం కడుక్కొని ఇంకా వంట చేసుకొని కొంచెం దీన్ని పడుకోవడమే. అసలు నిజంగా మస్తు అయిందబ్బా ఈరోజు అయితే. చూడండి మా ఇంట్లో సామాన్ అయితే మొత్తం కిందనే ఉంటుంది, అసలు ఒక్కటి కూడా ఒక్క దగ్గర ఉండదు పైన అనేది. అసలు ఒక్క ఈ గిన్నెల స్టాండ్ మాత్రమే పైకి ఉంటుంది. ఇంకా దాని మీద కూడా ఎక్కువ బరువు అయితే పెట్టను, ఎందుకంటే అది మట్టి కూడా అన్నట్లు సిమెంట్ కూడా కాదు, ఊరికనే ఉంటుంది అని చెప్పేసి. ఫైనల్గా నా రూమ్ అంతా ఈ విధంగా అయితే సదురుకున్నానండి నేను. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్నైతే మరింత ఎంకరేజ్ చేస్తారని కోరుతూ మీ చెన్నమ్మ. బాయ్ అండి.